జై శ్రీమన్నారాయణ.
ఓ కైకమ్మ, రాముడు మాత్రం ఏం అపకారము చేశాడు? కైకా, ఓ పాపాత్మురాలా, రాముడిని అడవి పాలు చేయటం అనేటటువంటిదే భయంకరమైనటువంటి పాపము నువ్వు చేస్తున్నావు. ఇక సీతమ్మను కూడా అంతటి దుఃఖాన్ని కలిగించటం అనేటటువంటిది ఇక ఈ పాపానికి నివృత్తే ఉండదు సుమా కైక. నువ్వు నరకానికే వెడతావు, నువ్వు నరకానికే వెళ్ళాలని నేను కోరుకుంటున్నా అని దశరథ మహారాజు ఈ రకంగా ఏడుస్తూ కైకమ్మని తిడుతూ పపాత భూమౌ భూమి మీద పడిపోయాడు ఒక్కసారిగా. శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు దగ్గరికి వచ్చి నాన్నగారిని లేపుతూ నాన్నగారితో అంటూ ఉన్నారు రామచంద్రుడు, నాన్నా, అమ్మను జాగ్రత్తగా చూసుకోండి, ఇక నేను బయలుదేరుతా, కౌసల్యమ్మకు కష్టము కలగనివ్వకు నాన్నా, నేను దగ్గర లేనటువంటి బాధ, నేను అడవిలో ఎన్ని దుఃఖాలు అనుభవిస్తున్నానో అనేటటువంటి బాధ, ఈ బాధలతో అమ్మ కృషించి కృషించిపోతూ బాగా దుఃఖిస్తూ ఉంటే అమ్మ ప్రాణానికే ముప్పు కలగవచ్చు. నాన్న, అమ్మకు ఏమీ కావద్దు, అమ్మను భద్రంగా చూసుకో, నువ్వు చూపించేటటువంటి ప్రేమనే అమ్మను కాపాడాలి సుమా అంటూ దశరథ మహారాజుకి నాన్నగారికి మునివేషములో ఉన్నటువంటి రామచంద్రుడు చెబుతూ ఉంటే అప్పటి వరకు ఎవ్వరికి కూడా మునివేషములో కనపడనటువంటి రామభద్రుడు ఇప్పుడు నారవస్త్రాలలో మునివేషములో ఉండి రామభద్రుడు అమ్మ కోసము పడేటటువంటి తాపత్రయము, అమ్మ కోసము పడేటటువంటి ఆర్తిని చూసేసరికి ఆ దశరథ మహారాజుతో సహా భార్యలతో సహా అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా సహా భార్యాభి రాజా విగత చేతసహ అందరూ గట్టిగా ఒక్కసారి ఏడ్చి మూర్ఛపడిపోయారు. ఆ దుఃఖములో దశరథ మహారాజుకి రాముడు కనిపించటము లేదు. ఆ దుఃఖములో దశరథ మహారాజు నోరు పెకలటము లేదు. రాముడితో మాట్లాడలేకపోతూ ఉన్నాడు. విలలాప మహాబాహో రామమేవానుచింతయన్. రామా రామా అంటూ ఏడుస్తూ ఉన్నాడు దశరథ మహారాజు. రామా, నేనేం పాపం చేశానో గతములో, ఇప్పుడు నాకు ఈ భయంకరమైనటువంటి శిక్ష పడుతోంది రామా అంటూ దశరథ మహారాజు గట్టిగా విలపిస్తూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.